స్వామి గారు మళ్ళీ చెప్తామన్నమాట, ఈ ఉండే సంవత్సరం వల్ల మీరు వచ్చి గేర్ల సమస్య ప్రతి ఒక్క జనాల్ని ఓటేసిన వాళ్ళంతా వచ్చి ఏమన్నా సమస్య ఏముందంటే రోడ్ల గురించి కానీ, డ్రైనేజీల గురించి కానీ, బల్బుల గురించి కానీ, నీళ్ళ ట్యాంకుల గురించి కానీ, ఏ పొద్దున కానీ స్వామి మన అమరావతి నగర్లో వచ్చింది లేదు, చూసింది లేదనమాట. ఎవరు కౌన్సిలర్ ఎవరంటే కానీ కొంతమంది జనాలకు తెలియక సమస్యలు అయిపోయింది అనమాట. ఈరోజు మన 35వ వార్డు కౌన్సిలర్ స్వామి గారు అమరావతి నగర్లో జనాల్ని సమస్యలు తెలుసుకోవాలా మనిషి అనమాట, డీలర్ అనమాట. స్వామి గారు కౌన్సిలర్ నిలబడినాడు. ఆ స్వామి గారు బ్రాహ్మణ్ కాబట్టి ఆ మనిషి మంచి పని చేస్తారు కాబట్టి జనాలు ఓటేసి గెలిపించారు ఆ మనిషికి అనమాట. ఇన్ని రోజులు అయిపోయినా, 4 ఏళ్ళు గవర్నమెంట్ జరిగిపోయినా కానీ ఇంతవరకు కానీ ఏ సమస్య కానీ, కరెంటు గురించి కానీ, నీళ్ళ ట్యాంకుల గురించి కానీ, డ్రైనేజీల గురించి కానీ, వర్షాకాలం వస్తే ముఖాలంతా నీళ్ళు వస్తాయన్నమాట. అటువంటివి మనసులో దృష్టిలో పెట్టుకొని స్వామి గారు పని చేసేది విడిచిపెట్టి డీలర్ల మీద పడినారన్నమాట. డీలర్లు అంటే మేము డీలర్లు ఎట్లా ఎలా బియ్యం అనేది సక్రమంగా మేము వేస్తున్నాము. మీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి <clears throat> ఇక్కడ మనది కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి స్వామి గారు కానీ తెలుసు, మన అమరావతి నగర్కి ఎంత వస్తుంది బియ్యం కోట, ఎందుకు ఇంత ఇస్తున్నారు అని చెప్పి మీరు ఏదేదో చెప్పి తెలియక మాట్లాడుతున్నారు. మీరు అమరావతి నగర్లో కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి, కౌన్సిలర్ హోదాలో ఉన్నారు కాబట్టి కౌన్సిలర్ ఏ పని చేయాలా, నీళ్ళ గురించి, రోడ్ల గురించి, ఈ సమస్యల గురించే తెలుసాలన్నమాట. ఏమో తెలియని సమస్యలు వచ్చి బియ్యం వేయడం లేదు, బియ్యం ఎక్కడ పోయినాయి, డీలర్లు అమ్ముకుంటున్నారు అంటే స్వామి గారికి ఏం తెలియదు కాబట్టి ఇటువంటి మాట్లాడుతున్నారు స్వామి గారు. స్వామి గారిని కొంత మనిషి ఆలోచించి కానీ మైండ్లో పెట్టుకొని కానీ మమ్మదన్న గురించి, మమ్మదన్న చాలా మంచి వ్యక్తి అమరావతి నగర్లో ఎవరన్నా కానీ మీరు అడిగినా కానీ మమ్మదన్న అంటే ఒక గుడ్ will ఉందన్నమాట. చాలా ఏ సమస్య వచ్చినా కానీ మమ్మదన్న తీరుస్తాడు కాబట్టి ఆ మనిషి తీర్చలేకపోయినా హోదాలో ఉన్నా కానీ తీరుస్తాడు ఆ మనిషి. ఎక్కడైనా పోయి కానీ వాళ్ళు రిక్వెస్ట్ చేసి కానీ మమ్మదన్న మాట కానీ అట్లా పెట్టుకున్నాడు. అటువంటి విడిచిపెట్టి ఏదో భీమ్ గురించి ఎక్కడో పట్టుకున్నారని చెప్పి మమ్మదన్న టీడీపీ కార్యకర్త ఉన్నాడా, మమ్మదన్న ఏం చేయలేకపోయినాడు, మా కౌన్సిలర్ని తిట్టిపించినారు కదా అని చెప్పి స్వామి తెలియక మాట్లాడుతున్నారు అనమాట. ఇవన్నీ తెలుసుకొని స్వామి గారు మళ్ళీ చెప్తున్నారన్నమాట, ఈ ఉండే సంవత్సరమైనా మీరు వచ్చి గేర్ల సమస్య ప్రతి ఒక్క జనాల్ని ఓటేసిన వాళ్ళకంతా వచ్చి ఏమా మీ సమస్య ఏముందంటే రోడ్ల గురించి కానీ, డ్రైనేజీల గురించి కానీ, బల్బుల గురించి కానీ, నీళ్ళ ట్యాంకుల గురించి కానీ, ఏ పొద్దున కానీ స్వామి మన అమరావతి నగర్లో వచ్చింది లేదు, చూసింది లేదనమాట. ఎవరు కౌన్సిలర్ ఎవరంటే కానీ కొంతమంది జనాలకు తెలియక సమస్య అయిపోయింది అనమాట. ఎక్కడ పోవాలంటే మమ్మదన్న దగ్గరే పోవాలా, మమ్మదన్న దగ్గర పోవాలంటే మమ్మదన్న మాజీ కౌన్సిలర్ అనమాట. ప్రజెంట్ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నాడు అమరావతిలో. స్వామి గారు బీజేపీ తరపు నుంచి, వైఎస్ఆర్ తరపు నుంచి అప్పుడు కౌన్సిలర్గా గెలిచినారు. ఈ మధ్యలోనే వైఎస్ఆర్ తరపు నుంచి రాజీనామా ఇచ్చి బీజేపీలోకి జాయిన్ అయ్యారు మనిషి అనమాట. ఏదో మనిషి పార్టీలు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోయినారు, మాకు ఏం సంబంధం విషయం కాదనమాట. అవన్నీ తెలిసి ఆ మనిషి ఇట్లా అవన్నీ సమస్యలు డీలర్ల మీద రాకున్నట్ల ఆ మనిషి ఏ పని చేయాలో అదే పని చేస్తే కన్నా జనాల్ని కానీ బాగుంటుంది, స్వామి కానీ పేరు కానీ బాగుంటుంది. ఏం తెలియక మనిషి ఊరికి డీలర్ల మీద మేము వేస్తాం బియ్యము, మేము వేస్తాం బియ్యము, మేము వేస్తాం బియ్యం అని చెప్పి చెప్తున్నారు అనమాట. డీలర్ల గురించి మీకు ఏం తెలుసు? డీలర్లు ఎక్కడైనా బియ్యం అమ్మినారని చెప్పి మీ దృష్టికి వచ్చిందంటే కన్నా డీలర్ల దగ్గర వచ్చి అంగి మీద అంగి పట్టుకున్నా కానీ ఆ పొద్దు సమాధానం చెప్పే శక్తి ఉంది కాబట్టి, కెపాసిటీ ఉంది మాకు. ఈ పొద్దు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ తరపు నుంచే మేము బియ్యం వేస్తున్నాం అనమాట. నిన్న కానీ స్వామి గారు ఒక మాట చెప్పారు, మీరు రవికృష్ణని కొట్టి స్టోర్ తీసుకురాని చెప్పి అని చెప్తున్నారు. రవికృష్ణ కానీ మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు స్వామి, మీరు కానీ రవికృష్ణ కానీ కొట్టినామని చెప్తుంటే కన్నా ఏది లేదు స్వామి, బియ్యం సక్రమంగా వేయమని చెప్పి రిక్వెస్ట్ చేసినామంతే అనమాట. ఈ పొద్దు కానీ డీలర్ మా పేరు మీద కానీ లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద వాళ్ళ పేరు మీదే పెట్టి మేము బియ్యం సక్రమంగా వేస్తున్నాం మనము. ఏదో తెలియక మనిషి ఏదేదో స్వామి గారు మాట్లాడుతున్నారు, ఇవన్నీ మాట్లాడడం చాలా తప్పు అని చెప్పి చెప్తున్నాను అనమాట. మా మనిషికి బాధ అనిపించే మాటలు కొన్ని చెప్పినాడు కాబట్టి మమ్మదనాడు ఉండి కానీ ఏం చేయలేకపోతున్నారు కదా అని చెప్పి అని చెప్తున్నాడు అనమాట. స్వామి గారు కానీ ఇవన్నీ మాటలు మాట్లాడింది చాలా తప్పు ఉంది కాబట్టి నేను ఇక్కడ వచ్చిన విలేకరులు కానీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు అమరావతి నగర్లో దివాన్ బాషా, నేను స్నేక్ క్యాచర్ అంటారు అనమాట. నాకు అమరావతి నగర్లో టీడీపీగా నేను కానీ ఒక <clears throat> TDP కార్యకర్త నేను కానీ అనమాట, మమ్మదాన్ని అంటుంటాను అనమాట.